Welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారండి, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ ఈరోజు vlog అయితే ఏమీ కాదండి, జస్ట్ సింపుల్గా ఈరోజు నేను కరివేపాకు పులిహోర ఎలా తయారు చేయాలనేది చూపిస్తున్నాను. ఇంతకుముందు మీరు ఎప్పుడన్నా ఇలాంటి రెసిపీ తిన్నారా, టేస్ట్ చేశారా? సో ఈసారి నేను కొత్తగా వెరైటీగా ఇంట్లో ఏమీ లేనప్పుడు కూడా మనం సింపుల్గా ఈ రెసిపీని పిల్లల స్నాక్స్కో లేదంటే మనం లంచ్ అప్పుడు లేదు డిన్నర్లో ఏదైనా స్పెషల్గా వెరైటీగా కారంగా తినాలి అనుకుంటే తప్పకుండా ఈ రెసిపీ మీరు ట్రై చేయాల్సిందే, అంత బాగుంటుంది. అండ్ చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అనమాట. ముందుగా అయితే నేను ఇక్కడ రైస్ని కుక్ చేసుకున్నాను. ఇది కొంచెం వేడిగా ఉంది అనేసి వెడల్పుగా ఉన్న ఒక బేషన్లో వేసుకున్నాను. ఇది కొంచెం చల్లారాలి, సో అందుకే కొంచెము ఇట్లాగా వెడల్పుగా ఉన్న బేషన్లో వేసేసి కొంచెం సేపు అలాగా పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో మనం పోపు తయారు చేసుకోవాలన్నమాట. అందుకోసమే కొంచెం ఆయిల్ వేసిన, ఎక్కువ అవసరం లేదు, కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వచ్చేసి తాలింపు గింజలు వేస్తున్నాను. తాలింపు గింజలు మనము సాయిపప్పు పచ్చెనపప్పు తక్కువగా ఉంటుంది కాబట్టి నేను ఎక్స్ట్రాగా ఇంకా పంటలో పంటికి తగిలేలాగా తినేటప్పుడు కొంచెం క్రిస్పీగా ఇవి తగులుతూ ఉంటే బాగుంటుంది అనేసి ఇదిగోండి వీటిని పచ్చెనపప్పు అలాగే సాయిపప్పుని ఈ రెండింటిని కూడా ఇంకొంచెం యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవి ఎర్రగా ఫ్రై అయ్యి కరకరలాడేటప్పుడు అన్నంలో తినటానికి భలే రుచిగా ఉంటుంది. మీకు ఈ టేస్ట్ నచ్చుతుందా? మా ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు, అందుకే కొంచెం ఎక్స్ట్రాగా వేసుకున్నాను. అలాగే ఇక్కడ నేను ఎండుమిర్చిని కూడా వేసుకున్నాను. కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు మనము వెల్లుల్లిని పొట్టు తీసేసి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. లోనే మనము పల్లీలు అలాగే జీడిపప్పును కూడా వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. ఇవి ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా ఫ్రై చేసుకుంటూనే అసలైన టేస్ట్ ఉంటుందన్నమాట. ఇక్కడ మనము అసలైన రుచి ఎక్కడ ఉంటుంది అంటే మనం తయారు చేసుకున్న కరివేపాకు పొడి అలాగే మనము ఈ పోపు పెట్టుకునే అందులోనే ఉంటుంది. సో పా పోపు అనేది చక్కగా ఎర్రగా నిదానంగా వేయించుకోండి, హడావిడి ఏమీ లేదు, సింపుల్గా టేస్టీగా ఉంటుందన్నమాట. అలాగే ఈ కరివేపాకు కారంని తయారు చేసింది కూడా నేను మన ఛానల్లో పెట్టాను. మీరు ఎవరన్నా చూడకపోయి ఉంటే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఈ కరివేపాకు కూడా ఇంట్లోనే నేను తయారు చేశాను, చాలా రుచిగా ఉంటుంది. ఇది కూడా తయారు చేసుకోవడం చాలా సింపుల్. ఇది ఇట్లాగా అన్నం తాలింపుల్లో లేదు అంటే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తినొచ్చు, ఇడ్లీలో దోశల్లో అట్లా కూడా చాలా బాగుంటుందన్నమాట. పిల్లలకి కూడా హెల్దీ ఇది పెట్టవచ్చు, తప్పకుండా పిల్లలు కూడా తినాలి. ఇదిగోండి ఇట్లాగా అన్నంలో వేసేసి బాగా కలిపేస్తున్నాను. మీ టేస్ట్కి తగినట్లుగా మీ కారానికి తగినట్లుగా కొంచెం ఎక్కువ తక్కువ అనేది అడ్జస్ట్ చేసుకొని మీరు కారం అనేది కలుపుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ ఇవన్నీ వేగుతున్నాయి కదా, ఇందులోనే కొంచెం పసుపును కూడా వేసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని వీటన్నిటిని ఎర్రగా వేయించుకోండి.
ఉల్లిపాయలు పచ్చిమిర్చి మనకి ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇవి కొంచెం సాఫ్ట్గా అయిపోతే సరిపోతుంది. అన్నంలో తినటానికి బాగుంటుంది అనేసి నేను ఇక్కడ పోపులో వేసేసి బాగా మిక్స్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు పోపు పెట్టుకోవటం మొత్తం అయిపోయింది. ఇంకా దీన్ని తెచ్చేసి మనము రైస్లో వేసేసుకోవాలన్నమాట. ఈ పోపును మొత్తము ఇట్లాగా అన్నంలో వేసేసి ఇంకా బాగా కలుపుకోవటమే. అన్నంలో బాగా కలిసింది అంటే we are done. మనకి కరివేపాకు పులిహోర అనేది రెడీ రెడీ అయిపోయింది. ఇంకా వేడివేడిగా ఇంకా దీన్ని వడ్డించుకొని తినటమే. ఇదిగోండి, ఈ అన్నంలో వేసేసి ఒకసారి బాగా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. కొత్తిమీరను కూడా వేసుకోవాలండి. కొత్తిమీర కూడా లాస్ట్లో యాడ్ చేసేసి ఇదిగోండి ఇట్లాగా బాగా మిక్స్ చేసుకొని ఇంకా ఇది చల్లారక ముందే వేడి వేడిగా ప్లేట్లో పెట్టుకొని వడ్డించుకొని ఇంకా లేట్ చేయకుండా తినేయటమే.
మీరు ఒకసారి టేస్ట్.
సో టేస్ట్ చేయండి. కారం అనేది మీ టేస్ట్కి సరిపోయిందా లేదా అని ఒకసారి టేస్ట్ చేసి అండ్ మీకు నచ్చినట్లుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మొత్తం కలుపుకున్న తర్వాత ఇంకా వేడివేడిగా నేను ప్లేట్లో సర్వింగ్ చేసుకుంటున్నాను. అలాగే మీకు సాల్ట్ సరిపోకపోయినా కానీ కలుపుకోవచ్చండి, ఎందుకంటే కారంలో మనం కొంచెం సాల్ట్ తక్కువ వేసుకుంటాం కాబట్టి అన్నంలో కావాలంటే వేసుకోవచ్చు. మేము సాల్ట్ అనేది చాలా తక్కువ తింటాం కాబట్టి నేను ఎక్కడ కూడా సాల్ట్ అనేది యాడ్ చేయలేదు. ఇదిగోండి, ఇంకా నేను వీటిని ప్లేట్లో పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ఇంట్లో వాళ్ళందరం కూర్చొని ఇంకా తినటానికి రెడీ అయిపోయాము. నిజంగా అండి, దీంట్లో ఉన్న ప్రతీది కూడా పల్లీలు, జీడిపప్పు, అలాగే మనం వేయించుకున్న వెల్లుల్లి ఉంటుంది కదా, అది ఒక డిఫరెంట్ టేస్ట్ అనమాట. చాలా యమ్మీగా చాలా బాగుంది. మీరు డెఫినెట్గా ట్రై చేయాల్సిందే. నాకైతే చాలా నచ్చింది. సో ఈరోజు నేను వీడియోని ఇలా షూట్ చేశానండి. పెద్దగా vlog అయితే ఏం షూట్ చేయలేదు కాబట్టి ఇట్లా సింపుల్గా ఒక రెసిపీని మీతో షేర్ చేసుకున్నాను. సో ఈ రోజు వీడియో కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.